Hello friends, welcome to my channel. ఇవాళ నేను నోచుకున్న Sankranti నోములండి. ఈసారి మండే వస్తుంది కాబట్టి నువ్వులతోని ఇలాగా గౌరీదేవిని శివుణ్ణి చేసి నోముకున్నానండి. ఇది శివుడు, గౌరీదేవి, ఇదేమో నంది. ఆవుది ఇలాగా అచ్చు ప్రమిద మీకు దొరుకుతుందండి. ఇది ఇలాంటివి తీసుకొని నందిని తీసుకొని ఇట్లా శివుని దగ్గర పెట్టుకొని ఇలా నోముకోవాలి. మనం నోముకున్న దానికి గౌరమ్మని పెట్టి నోముకోవాలి ఇలాగా. ఇది మండే వచ్చిందని నువ్వులతోనే గౌరీదేవిని శివుని చేసి ఇలా నోముకున్నాను. ఇదేమో కిరాణా కొట్టులో దొరికే సామాన్ అండి, కిరాణా సామాన్ నోమని. ఇది 13 డబ్బాలు తీసుకొని 13 ఏవైనా కిరాణం ఐటమ్స్ మీకు నచ్చినవి ఏదైనా పెట్టుకొని నోముకోవచ్చండి. ఇవి నువ్వుల ముద్దలండి, పసుపు కుంకుమ నోము. ఇది వచ్చి సత్యలక్ష్మి, సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి నోమండి. ఒకటేమో ఈ సత్యలక్ష్మిది, ఒకటేమో పెద్దమ్మకైనా చిన్నమ్మలకి ఎవరికైనా ఇవ్వచ్చండి. ఈ సంధ్యాలక్ష్మి నోము వచ్చి ఆడపడుచుకి ఇవ్వాలండి. ఇది సదాలక్ష్మి నోము వచ్చి మనకి ఇది మనం ఇంట్లోకి తీసుకోవాలి. ఈ కుంకుమని పెట్టుకొని దాంట్లో కుంకుమ పెట్టుకునేది ఇది మనం తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ నోము వచ్చి ఇది పుట్టినిల్లు మెట్టినిల్లు నోమండి. చూడండి, ఇలాగా మనం ఇలా రెండిట్లలో బట్టలు పెట్టేసుకోవచ్చు, లేదా బ్లౌజ్ పీస్ పెట్టుకొని ఇలాగ ఇల్లు పెట్టుకోవాలి. ఒకటి ఏదైనా, ఇది వెండిదైనా పెట్టుకోవచ్చు, ఏదైనా మీకు తోచిన ఇల్లు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా 2 ప్లేట్స్ పెట్టుకోవాలి. 2 ప్లేట్స్ పెట్టుకొని రెండిట్లలో బ్లౌజ్ పీస్లు అయినా బట్టలు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్నాక రెండిట్లలో ఇల్లు పెట్టుకోవాలి. ఈ రెండిట్లలో ఇల్లు పెట్టుకొని ఒకటి మన మెట్టి నీళ్ళు అనేది మనం ఉంచుకోవాలి, పుట్టినీళ్ళు అనేది తల్లిదండ్రులకు ఇచ్చేయాలండి. ఇది ఒక నోము. ఇంకా నెక్స్ట్ ఈ నోము వచ్చి వత్తులండి. మనము పువ్వత్తులు ఇక్కడ తీసుకున్న నేను ఇదేంటి పువ్వత్తులు, దాంట్లో ఒక రుద్రవత్తి వేసినాను. ఇది రుద్రవత్తి ప్రమీద పసుపు కుంకుమ ప్యాకెట్లో వేసి ఇలాగా నోముకోవాలి. ఇది పువ్వత్తుల నోమండి. ఇది వచ్చి గోద ఆవుకి తినిపించే దానా అండి, గోదాన నోమని. దీంట్లో చూడండి, ఇది మనకి పిండి అంటే ఇది మనం ఆవుకి ఏదైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ అన్ని రకాలు కలిపిన పిండి తీసుకున్నాను. మీరు ఏదైనా ఆవు తినేది ఏదైనా తీసుకోవచ్చు. ఇలాగా 13 పెట్టుకోవాలి. 13 ప్యాక్ చేసేసుకొని ఇట్లా మధ్యలో ఆవు గోమాతని ఇట్లా పెట్టుకొని ఇట్లా మనం నోముకోవాలి. ఇది ఒక్క నోమండి.
ఈసారి నేను నోముకున్న నోములండి ఇవి. మీకు ఏది డౌట్ ఉన్నా నాకు ఒక కామెంట్ బాక్స్లో ఒక్కసారి నాకు మెసేజ్ చేయండి. Thank you for watching and kindly subscribe my channel. Thank you.